హాయ్ అండి, ఈరోజు సండే కదా, స్పెషల్ ఏంటో అనుకుంటే చికెన్ కర్రీ చేద్దాం అనుకున్నాను. అయితే ఉల్లిపాయలు కొంచెం పేస్ట్ చేశాను ముందు, తర్వాత కట్ చేశాను. ట్రై చేస్తున్నాను. అంటే ఇంతకుముందు ఎప్పుడో చేశాను, ఇప్పుడు తెలీదు. అయితే చికెన్ కర్రీలో మేతి మెంతాకు మెంతాకు కూడా వేసి ట్రై చేద్దామని ఒక థాట్ వచ్చింది. మెంతాకు చికెన్ కర్రీ అనమాట. చూసారా? అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా చేసి అయితే మేతి చికెన్ కర్రీ చేస్తున్నాను ఈరోజు మెంతాకుతో. చూద్దాం ఎలా ఉంది. ఉప్పు కారం కలిపిన రెడీ చేసి పెట్టిన చికెన్ వేస్తున్నాను. నా వంట మీరు కూడా టేస్ట్ చేస్తే బాగుండేది, దగ్గర లేరు కాబట్టి. Chicken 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 mutton mutton chicken తినండి, బాగా కండలు పెంచండి. చికెన్ కంటే చేపలు చాలా మంచిది. అలా రెండు స్పూన్లు గరం మసాలా వేస్తున్నానండి. మసాలా కొద్ది తక్కువ తింటేనే మంచిది సార్, ఎందుకంటే మసాలా వల్ల గ్యాస్ ట్రబుల్స్ అవి ఫామ్ అవుతూ ఉంటాయి. అందుకనే సాధ్యమైనంత వరకు మసాలా అనేది తగ్గించుకుని తింటే మనం మంచిది చాలా. నెక్స్ట్ కొత్తిమీర కరివేపాకు మిక్స్ చేశాను. నా వంట తినేవాళ్ళు మరి ఎవరో నేను చేసింది. కరివేపాకు చాలా మంచిది కంటికి. వివాహ భోజనంబు ఎంతైనా వంటకంబు. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి చూద్దాం అసలు స్టవ్ ఆఫ్ చేసి. మన చికెన్ కర్రీ నేనే టేస్ట్ చేసి చూసుకోవాల్సి వస్తుంది, ఎలా ఉందో ఏంటో చూద్దాం. వివాహ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చేస్తున్నానండి, ఎలా ఉందో ఏంటో. నేనే నేనే వండుకొని నా కర్రీ నేనే టేస్ట్ చేయాల్సి వస్తుంది. వావు సూపర్ అని అన్నాం, పర్లేదు బాగుంది, బాగానే ఉంది. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. మెంతాకు చికెన్ కర్రీ అనమాట.